Praise the Lord. న్యాయాధిపతుల గ్రంథం అంతా కూడా ఒక జలచక్రంలా తిరుగుతూ ఉంటుంది. దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేసినా కూడా మరలా ఇశ్రాయేలీలు దేవునికి కోపం తెప్పిస్తూ దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తూ ఉంటారు. దేవుడికి కోపం వచ్చి శత్రువుల చేతికి అప్పగిస్తాడు. మరలా శత్రువుల చేతిలో నలిగిపోయి మరలా పశ్చాత్తాపపడి ప్రార్థన చేస్తే మరలా వాళ్ళలోనే ఎవరో ఒకరిని లేవనెత్తి ఇస్రాయేలీల్ని కాపాడుకుంటూ రక్షించుకుంటూ వస్తూ ఉంటాడు. అలాగే ఒకసారి మిద్యానీయుల చేతికి ఇస్రాయేలీల్ని దేవుడు అప్పగించేస్తాడు. అలాంటి సమయంలో గిద్యోను అనే ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆయన మిద్యానీయుల చేతిలో చనిపోతాడేమో అని భయపడి ఒక గానుగు వెనకకెళ్ళి గోధుమలు కొట్టుకొని దాక్కుంటాడు. అప్పుడు యెహోవా దూత గిద్యోనికి ప్రత్యక్షమై పరాక్రమము గల బలాడ్యుడా అని పిలుస్తాడు. ఇదేంటి, నేను పిరుకోడినయ్యి ఒక గానుగు వెనక దాక్కుంటే నన్ను పరాక్రమం గల బలాడ్యుడా అని పిలుస్తున్నాడు దేవుడు అని, ఆ చిత్తం ప్రభువా చెప్పండి అని అంటాడు. అప్పుడు నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నీవే ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉంటావు, మిద్యానీయుల చేతిలో నుంచి ఇస్రాయేలీల్ని రక్షించేవాడు నీవే, నీకు తోడు నేనుంటాను అని దేవుడు సెలవిస్తాడు. అందుకు గిద్యోను అంటాడు, మనస్సే గోత్రములో నా కుటుంబం ఎన్నిక లేనిది, అదే కాకుండా నా కుటుంబంలో నేను కనిష్ఠుడిని, అయినా నన్ను నువ్వు వాడుకుంటావా అని అడిగినప్పుడు, అయితే ఏంటి, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నిన్ను చూచాను, నీ ద్వారానే ఇస్రాయేలీల్ని రక్షించబోతున్నాను అని అంటాడు. అయితే దేవుడికి గిద్యోనికి కన్వర్జేషన్ అంతా జరుగుతుంది. అప్పుడు చివరిలో అంటాడు, నేను యెహోవా దూతను చూశానని గిద్యోను సంబరపడిపోతు. పిరికివాడైన గిద్యోనిని పరాక్రమము గల బలాఢ్యుడా అని పిలిచిన గొప్ప దేవుడు మన దేవుడు. కొన్నిసార్లు మనలో ఉన్న టాలెంట్స్ మనకు తెలియకపోవచ్చు. మనకేమీ లేదు, మనకి ఏ శక్తి లేదు, మనకి ఎవరు లేరు, నేను స్వల్పమైన దానిని, నేను స్వల్ప స్వల్పమైన వాడిని, నేను దేనికి పనికిరానని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు నిన్ను ఏ ఉద్దేశంతో సృష్టించాడో, ఏ ఉద్దేశంతో నిన్ను పుట్టించాడో దేవునికే తెలుసు. అయితే దేవుడు దేవుని చిత్తం జరిగించాలంటే నీవు ఆయన మీద పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. నువ్వు అలాగే కలిగి ఉన్నావా నా ప్రియ సహోదరి సహోదరుడా? కలిగి ఉంటే కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.